అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి ఈ అమావాస్య నుంచి ధనప్రాప్తి కలగబోతోంది. అది ఏ విధంగా కలగబోతుంది, ఎలాంటి లాభాలు వీరు పొందుతారు అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ప్రేమించిన వారు దూరమైన, భార్యాభర్తల గొడవలు, మనశ్శాంతి లేకపోయినా, చెడు ప్రయోగాలు చేసిన, ఆరోగ్యాల్లో ఇబ్బందులు ఉన్నా, చాతబడి నివారణకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలను పరిష్కారం చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ అమావాస్య నుంచి ధనప్రాప్తి కలగబోతోంది. వీరు గత కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, చాలా సమస్యలు ఎదుర్కొంటూ, వ్యాపారాలు కూడా పెద్దగా కలిసి రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే వీరికి ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అమావాస్య గడియల నుంచి వీరి యొక్క రాశిలో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. ఈ ముఖ్యమైన మార్పుల వల్ల వీరికి ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లక్ష్మీదేవి వీరి గృహంలోకి ప్రవేశించబోతుంది. వీరింట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా పోయి వీరికి ఆర్థికమైనటువంటి బలాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వారికి కనబడుతుంది. వీరు నూతన వాహనాలు కొంటారు, స్థలాలు కొంటారు, అలాగే బండ్లు, ఇతరితర వాహనాలు, వ్యాపార రీత్యా అనేక రకమైనటువంటి పనులు, అభివృద్ధి గల పనులు ఎక్కువగా చేస్తారు. ఈ యొక్క పనుల వల్ల వీరికి చాలా బాగుంటుంది. ఈ అమావాస్య నుంచి గతంలో మీరు ఎలా ఉన్నారన్నది వేరు. ఈ అమావాస్య నుంచి మీరు చాలా మార్పులు చెంది, చాలా అభివృద్ధి చెంది బాగుంటారు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక విషయం, మీ శత్రువులు మీపై మీ ఎదుగుదలకి అడ్డంకంగా మారతారు. మీ మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీ సంపాదన చూసి ఓర్వలేక మీరు ఆర్థికంగా బలపడుతున్నారని ఈర్ష్యతో మీ మీద చెడు ప్రయోగాలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్త వహించండి.